మీద ఒక డిప్యూటీ మేయర్లాగా నేను మాట్లాడుతున్నా అంటే కార్యకర్తలే అన్న. ప్రతి ఒక్కరు కష్టపడి నాకు ఓటేసి నాకు గెలిపించినందుకే ఒక డిప్యూటీ మేయర్గా మాట్లాడుతున్నా. అంటే కొంతమంది కార్యకర్తలని మనం ఎలక్షన్లప్పుడే యూజ్ చేసుకుంటున్నాం అన్న. వాళ్ళు చాలా మంది అసంతృప్తి అంటే వాళ్ళు ఏం కోరుకుంటారు, జస్ట్ ఒక గుర్తింపు. ఒకసారి మీరు బీఆర్ఎస్ భవన్లో చెప్పారు, చిన్న ఏ ఇబ్బంది వచ్చినా మేము ముప్పై తొమ్మిది మంది బస్ వేసుకొని వస్తామని. చాలా నా మాట ఒక ధైర్యాన్ని ఇచ్చింది మాకు. అట్లా మేము ఉన్నాం. ఏ చిన్నదైనా మా వెనక మా malla reddy సారుండు, మా అన్న కేటీఆర్ గారుండు, మా రాజశేఖర్ రెడ్డి ఉండు అన్న ధైర్యం ఉంటే ఎట్లాంటి దానికైనా మేమందరం దూసుకుపోతాం. ముఖ్యంగా మా మహిళలు ఇంకా చాలా షార్ప్ అన్న. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మేడ్చల్లో ఉన్న అధిక జనాభా, అధిక ఓటర్లు ఉన్నది మా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్. మళ్ళీ ఆపోజిట్ క్యాండిడేట్ కూడా మా బోడుప్పల్లోనే ఉండన్నా. ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే మా బోడుప్పలమే ఎక్కువ కష్టపడ్డామన్నా, రాత్రింబవళ్ళు కష్టపడ్డామన్నా. ఇరవై ఎనిమిది డివిజన్ల ఇరవై ఎనిమిది మహిళలు, మహిళా ప్రెసిడెంట్ అనేసి ప్రతిరోజు మెసేజ్లు వాట్సాప్ వాట్సాప్ అని చెప్తే ఒక విషయం చెప్పాలి. మా malla reddy సార్ ఎట్లా యూజ్ చేసుకుంటాడో సోషల్ మీడియా, ఆయనని ఇన్స్పిరేషన్ తీసుకొని మేము కూడా అట్లనే యూజ్ చేసినామన్న. ప్రతి దాన్ని సోషల్ మీడియా. నేను ఇక్కడున్న యూత్ తమ్ముళ్ళకి అందరు చెప్పేది ఒకటే, మనం ఇట్లాంటి సభలు పెట్టి మాట్లాడింది అందరికి రీచ్ కాకపోవచ్చు, ఒక్క వాట్సాప్ వీడియో ఎంతో మందిని ఆకర్షితులు చేస్తుంది. నిన్న మొన్న అంటే మహిళలు మామూలుగా ఉంటుండే, ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్స్ ఉంది. మంచైనా చెడైనా జల్దీ రీచ్ అవుతుంది అన్న. సో మనం చేసే మంచి పది మందికి తెలవాలంటే మెయిన్ యూజ్ చేయాల్సింది సోషల్ మీడియా. ప్రతి ఒక్కరూ యాక్టివ్గా ఉండాలి. ఉదాహరణకు చెప్పాలంటే అప్పుడు ఒక బలగం సినిమా వచ్చిందన్న. ఆ సినిమా అంత విజయం కావడానికి ఎగ్జాంపుల్ వాళ్ళు అట్లా ప్రమోట్ చేసిర్రు. ప్రతి ఒక్కరు ఈ సినిమా చూడాలి, ఈ సినిమా చూస్తే ఫ్యామిలీ ఎంత దృఢంగా అవుతుంది అనే ఎగ్జాంపుల్ కోసం సినిమా మొత్తం మనం ఎట్లయితే ఏసి చూపించినామో, మన ప్రభుత్వం ఎట్లా చేసిందో కూడా మనం ఒక సినిమా లాగా ప్రజలకు చూపించాలి. ఈ రోజు పట్టణాల అభివృద్ధి జరిగినాయి, పల్లెలు ఉన్న వాళ్ళకి తెలియదు అన్న.